నమస్తే, welcome to dial Jai Hind. మన నిత్య జీవితంలో మనం ఏ పని చేసినా ఆ పనిలో మనకు ఆధ్యాత్మిక పరంగా అనేక సందేహాలు ఉంటాయి. అలాంటి సందేహాలు నివృత్తి చేయడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అనంతలక్ష్మి అమ్మగారు. అమ్మగారితో మాట్లాడదాం. అమ్మ నమస్తే. అమ్మ అమ్మ, నిత్య దీప విధానం ఎలా ఉండాలి అంటే ఈ రోజులలో, అంటే అప్పట్లో అయితే సూర్యుడు ఉదయించక ముందే పెట్టేసేయాలి అనేవాళ్ళు.
నమస్తే తల్లి.
అయితే ఈ రోజులలో మనం ఎప్పుడు లేస్తే అప్పుడు పెట్టేస్తున్నాం కదా,
లేచా కదమ్మా, లేచాక స్నానం చేసి మనం ఎన్నో పనులు చూసుకుని అవన్నీ
అప్పుడు పెడుతున్నాం. అప్పుడు పెట్టేదానికి నిజంగానే విలువ ఉంటుందంటారా? దీపం యొక్క అర్థం కూడా చెప్పండి. అలానే
ఎప్పుడైనా పెట్టడమే ప్రధానమమ్మా. అసలు నిజానికి ఎవరు పెట్టాలి? ఇంటి యజమాని ఎవరున్నారో మగవాళ్ళు పెట్టాలి.
యజమాని పెట్టాలి.
పెట్టట్లేదు కదా, ఆడవాళ్ళం పెడుతున్నాం కదా, అక్కడ కాంప్రమైజ్ అయిపోయాం. ఈ మిగిలిన కూడా కాంప్రమైజ్ అవుతున్నాం. అసలు మానేయకుండా ఎప్పుడప్పుడు పెడుతున్నాం కదా అని సంతోషించటం.
అంతే అయిపోయింది.
ఇప్పుడు సూర్యోదయం సమయానికి పెడితే మళ్ళీ మధ్యాహ్నం అంటే పదకొండు ఆ ప్రాంతాలకు వంట చేసి మహానివేదన పెట్టేవాళ్ళు పూర్వం. అప్పటిదాకా దీపం కొనసాగేది. ఇప్పుడు మధ్యలో లేకపోతే ఎప్పుడు చేస్తే అప్పుడే చేస్తున్నాం. తప్పనిసరిగా పెట్టడం చాలా ప్రధానం. కనీసం సాయంత్రం అన్నా సంధ్యాదీపం సమయానికి పెడతాం. అది నిద్ర లేచే ఉంటాం గనక సూర్యాస్తమయ సమయానికి అటు ఇటుగా పెట్టుకోవడం.
అవును అవును, సంధ్యాదీపం. అయితే సాయంత్రం అయితే సూర్యోదయం అయిపోయి ఉందా అమ్మ?
సూర్యాస్తమయ సమయానికి పెట్టాలి.
పెట్టాలి. మార్నింగ్ అయితే
నిజానికి సూర్యుడు ఉదయిస్తూ ఉన్న సమయంలో పెడతాం. మరీ తెల్లారుజామున ఏం పెట్టాం, సూర్యుడు ఉదయించాకే పెడతాం. సూర్యోదయ సమయానికి పెట్టేది అది సరైనటువంటి పద్ధతి. అంటే ఆరు ఆరున్నర ప్రాంతాలకి దీపం పెట్టేసుకుంటే బాగుంటుంది. కానీ అప్పుడప్పుడు మనం పొరుగురు వెళ్ళాల్సి వస్తుంది, పనులు ఏమన్నా ఉంటాయి, దీపం పెట్టడం మానకుండా వెళ్ళాలి అనుకుంటే కొంచెం ముందు పెడతాం. కానీ మామూలు వేరు, స్పెషల్ కేసు వేరు.
అవును. ఎందుకు పెట్టాలమ్మా ఇంట్లో దీపం ఎందుకు ఉండాలి అంటారు?
ఎందుకు ఉండాలి అంటే మనం అగ్నిని ఆరాధిస్తాం, అందరూ ఆరాధిస్తారు. అగ్నిని ఆరాధించిన వాళ్ళు ఎవరున్నారు చెప్పమ్మా? అందరూ ఆరాధిస్తారు కదా.
అవును అవును.
అన్ని సంప్రదాయాల్లోనూ అగ్నిని ఆరాధిస్తారు. కొవ్వొత్తులు వెలిగిస్తారు. మనం నూనె దీపం పెడతాం, కొంతమంది కొవ్వొత్తులు వెలిగిస్తారు, మరి కొంతమంది ధూపాలు వేస్తూ ఉంటారు. ఏదో ఒకటి దీపం వెలిగించకుండా మాత్రం ఎవరు ఉండరు. దీపం దేనికి అంటే ప్రాణానికి సంకేతం. మన ఆత్మ కూడా జ్యోతిగా రూపంలోనే ఉంటుంది, వెలుగు రూపంలో ఉంటుంది అంటాం. మిగిలినటువంటివన్నీ ఏమని చెప్తాం మనం? ధూపం దర్శయామి, నైవేద్యం సమర్పయామి అంటాం. దీపాన్ని ఏమంటాం? దీపారాధనం కరిష్యే అంటాం. దీపాన్ని ఆరాధిస్తాం, అసలు దీపాన్నే పూజిస్తాం.
అవును.
అసలు విగ్రహం లేకపోతే, ఫోటో లేకపోతే, ఏమీ లేకపోతే దీపం పెట్టి దాన్ని పూజ చేస్తాం. ముఖ్యంగా తమిళ ప్రాంతంలో అయినట్టయితే వరలక్ష్మి వ్రతాలు అవి చేసేటప్పుడు ఇంత పెద్ద దీపపు సెమ్మ పెట్టి దానికే అలంకారం చేసి దానికే పూజ చేస్తారు, విగ్రహమును ఏమీ పెట్టకుండా. అంతగా దీపాన్ని వెలిగి ఆరాధించేటటువంటి పద్ధతి ఉంది. అందుకని నిత్యం యజ్ఞం చేసే పద్ధతి, యజ్ఞం రోజు చేయలేం గనక దీపం వెలిగించి ఇదే యజ్ఞంగా మనం భావించుకోమని చెప్పి దీపారాధన చేస్తాం.
అయితే అమ్మ రెండు సార్లు కంపల్సరీ పెట్టాలంటారా? ఎందుకంటే అందరూ ఇంట్లో ఉండరు కదా. ఇప్పుడు వర్కింగ్ ఉమెన్స్ అయితే వెళ్ళిపోతారు, వాళ్ళకి సాయంత్రం వీలుంటే సాయంత్రం పెడతారు, లేదంటే పొద్దున వీలుంటే పొద్దున పెడతారు. దీపం అనేది ఒక్కసారి పెట్టినా సరిపోద్దామా, లేదా రెండు సార్లు ఖచ్చితంగా సంధ్య దీపం కూడా ఉండాలా అంటారా?
సంధ్యాదీపం చాలామంది పెట్టరమ్మా, పర్వాలేదు, కనీసం ఒక పూ ఒక పూట పెడితేను అయినా మంచిదా. అసలు మానేయడం కన్నా ఒక పూట పెట్టడం మంచిదమ్మా, రెండు పూట్ల పెడితే మరీ మంచిదంతే.
ఒక్కసారైనా ఖచ్చితంగా పెట్టాలి,
ఖచ్చితంగా పెట్టడం ప్రధానం. సాధ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినా యోజితం మయ గృహాణ మంగళం దీపం త్రైలోక్య తిమిరాపహం. మా ఇంట్లోనే పెట్టేటటువంటి దీపం ఏదైతే ఉందో మూడు లోకాల చీకట్లు పోగొట్టాలి. అంటే మనకి ఎంత పెద్ద ఆశ ఉందో చూడమ్మా. నేను చేసే చిన్న పని వల్ల అందరికీ మేలు కలగాలి, మూడు లోకాల వాళ్ళకి. మూడు లోకాలు అంటే మనకైతే స్వర్గ మర్త్య పాతాళ లోకాలను ఉంటాయనుకుంటాం కదా. ఈ మూడు లోకాలలోనూ కూడా వెలుగును పంచాలి నే పెట్టే ఈ చిన్న దీపం అని మంచి ఆశ. అంటే నే చేసే ఏ చిన్న పనైనా అందరికీ మేలు కలగాలి అనేది ఈ మాటలో కలుగుతుంది, కనపడుతుంది. అసలు ఇంకా ఏం చెప్తామంటే దీపం పెడుతూ ఇది దీపం సర్వతమోపహం, అన్ని రకాల చీకట్లు పోగొడుతుంది అంటాం. అన్ని రకాల చీకట్లు అంటే ఎన్ని రకాలు ఉన్నాయి చీకట్లు? చీకటి అంటే అజ్ఞానం, చీకటి అంటే అనారోగ్యం, చీకటి అంటే అవిద్య, చీకటి అంటే మనకు అక్కర్లేనిది ప్రతిదీ చీకటి, మనకు కావలసిందంతా వెలుగు అంటాం. నా జీవితంలో వెలుగే లేదండి అంటారు కష్టాల్లో ఉన్నవాళ్ళు.
అవును,
అంటే అర్థం ఏమిటి? చీకటి ఉందంటే అర్థం ఏమిటి? సంతోషం లేదని.
లేదని.
కనుక ప్రతి సుఖాన్ని కూడా మనకి మనం కోరుకునే ప్రతి దాన్ని కూడా సంకేతంగా దీపం యొక్క వెలుగును గురించి చెప్తాం. ఎట్లా పోగొడుతుంది? దీపం కనుక ఉందనుకోండి హాయిగా చదువుకోగలుగుతాం, జ్ఞానం ఉంటుంది.
అవును.
జ్ఞానం ఉందనుకో మంచి చెడుల విచక్షణ తెలుస్తుంది. మంచి చెడుల విచక్షణ తెలిసిందనుకో ఆరోగ్యం ఉంటుంది. ఆరోగ్యం ఉందనుకో అన్నీ లభిస్తాయి. కనుక జ్ఞానము అనేటటువంటి జ్యోతికి సంకేతంగా మనం దీపాన్ని వెలిగించుకుంటాం. తప్పనిసరిగా దీపాన్ని వెలిగించటం అనేది ప్రధానం.
రోజులో ఒక్కసారైనా.
పైగా దీపం వెలిగించినప్పుడు ఏం జరుగుతుంది అంటే, అది కానీ నువ్వుల నూనె దీపం అయినట్టయితే మంచి దాని నుండి వచ్చేటటువంటి పొగ మనకి ఆరోగ్యాన్ని కలిగిస్తుంది, కొలెస్ట్రాల్ రాకుండా చూస్తుంది. నువ్వుల నూనె దీపం వెలిగించి కాసేపు దాని దగ్గర కూర్చోగలిగితే అంతటే.
ఆహా, రోజు అయినా నువ్వుల నూనెతో పెట్టుకోవచ్చు అంటారమ్మా?
పెట్టు నువ్వుల నూనెతోనే పెట్టుకోవడం మంచిది.
మంచిది.
ఆవు నెయ్యి దొరికితే మంచిది. ఆవు నెయ్యి దీపానికి పెట్టగలిగినంత సమర్థత ఎంతమంది దగ్గర ఉంటుందమ్మా?
ఉంటుంది అది. అవును అవును.
మంచి ఆవు నెయ్యి ఐదు వేలు, ఆరు వేలు, పదివేలు దాకా ఉంది కిలో. అటువంటి ఆవు నెయ్యితో దీపం పెట్టుకోవడం అన్నది సామాన్యులకి అందుబాటులో లేనిది.
మనం పెట్టే నెయ్యి నూనె దాన్ని బట్టి కూడా ఆ దీపానికి విలువ ఉంటుందా అమ్మ? అంటే
ఎందుకుండదమ్మా? నువ్వు మంచి నూనె వేసుకుంటున్న ఆహారం తింటేనేమో ఆరోగ్యం బాగుంటుంది, కల్తీ నూనె వేసుకుంటే ఆరోగ్యం పాడవట్లేదా?
అంటే
పెట్టేటప్పుడు దీపం పెడితే దాని నుండి వచ్చేటటువంటి పొగ, వెలుగు ఎలాంటి ప్రసారం ఉంటాయో దాన్ని బట్టే. పనికిరానటువంటి నూనె వేసి పెడితే ఇల్లంతా కంపు కొట్టదు.
అవును.
కొబ్బరి నూనె వేసి పెట్టిన దీపం పెట్టినప్పుడు ఇంట్లో వచ్చే వాసనకి, నువ్వుల నూనె వేసి దీపం పెడితే ఇంట్లో వచ్చే వాసనకి తేడా ఉందా లేదా?
తేడా ఉంటుంది. అవును.
మరి అట్లాంటప్పుడు నూనె వల్ల కూడా ప్రభావం ఉంటుందా అని ఎలా అడుగుతావు? ఉంటుందని తెలుస్తుంది కదా.
ఎస్, రోజులో ఒక్కసారైనా దీపం పెట్టాలి అంటారు.
తప్పనిసరిగా పెట్టాలమ్మా.
ఎస్, రైట్.